థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ నా బీసీ యాక్టివిస్ట్ జార్జుల శ్రీనివాస్ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము యా సో అందరినీ కూడా కొంచెం క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం ఎందుకంటే ఇది లంచ్ టైం అవుతుంది కాబట్టి సో శ్రీనివాస్ గౌడ్ గారు ప్లీజ్ ఐ రిక్వెస్ట్ టు స్పీక్ దయచేసి కూర్చోవాలి కూర్చోండి ప్లీజ్ సాధారణంగా ఏ సమావేశంలో అయినా ముఖ్య అతిథులని లాస్ట్గా మాట్లాడిస్తారు ఈ సమావేశంలో వచ్చింది ఏంటంటే ముఖ్య అతిథులు ఫస్ట్ ఏ మాట్లాడిచ్చు దాంతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి గౌరవనీయులు పెద్దలు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ బీసీల పోరుబాట పుస్తకాన్ని రచించి మనందరికీ పరిచయం చేసినటువంటి నరారి గారికి మీ అందరి చప్పట్ల ద్వారా గట్టిగా అభినందనలు తెలియజేద్దాం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన అన్న బడుగుల ఆశాజ్యోతి ఈటల రాజేంద్రన్న అన్న గారు వేదిక మీదున్న శ్రవణన్న గారు కృష్ణమోహనన్న గారు ప్రకాశన్న గారు అదేవిధంగా మన అద్దంకి దయాకరన్న గారు వేదిక మీదున్న అనిల్ అన్న గారు అందరికీ పేరు పేరున ముందున్నటువంటి మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఎక్కువ మాట్లాడకుండా చాలామంది చాలా విషయాలు చెప్పారు ఈరోజు ప్రతి రెండు సంవత్సరాలకోసారి హైదరాబాదులో ఎన్టీఆర్ స్టేడియంలో హైదరాబాద్ బుక్ ఫేర్ జరుగుతుంది బహుశా మనం అందరం పోయి ఉండొచ్చు హైదరాబాద్ బుక్ ఫేర్ జరిగినప్పుడు మనం అక్కడికి వెళ్తే హైదరాబాద్ బుక్ ఫేర్లో దళిత సాహిత్యం పేరు మీద ఒక పదిహేను స్టాల్స్ ఉంటాయి గిరిజన సాహిత్యం పేరు మీద ఒక పది స్టాల్స్ ఉంటాయి ఆదివాసీ సాహిత్యం పేరు మీద ఒక పది స్టాల్స్ ఉంటాయి ఇక రకరకాల విప్లవ సాహిత్యము ఆ సాహిత్యము తెలుగు సాహిత్యము అనేక సాహిత్యాల పేరు మీద మినిమం మినిమం ఒక పది స్టాల్స్ ఉంటాయి బుక్ స్టాల్స్ కానీ అరవై శాతం జనాభా నూట ముప్పై ఆరు కులాలు దాదాపు రెండు కోట్ల మంది జనాభా తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలోనైతే ఎనభై కోట్ల జనాభా హైదరాబాదు బుక్ పేరులో బీసీ సాహిత్యానికి సంబంధించినటువంటి బుక్ స్టాల్ ఒక్కడి కూడా లేదు ఇది ఆలోచించాలి ఎందుకు లేదు మన దాంట్లో బీసీల సాంస్కృతిక జీవన విధానం మీద కానీ వృత్తుల మీద కానీ రిజర్వేషన్ల మీద కానీ మన చరిత్ర మీద కానీ రాయాల్సినటువంటి కవులు రచయితలు వాళ్ళు వేరే సాహిత్యం రాస్తారు పుట్టిన కులాన్ని పుట్టిన జాతిని గురించి రాయాల్సినటువంటి కవులు రచయితలు ఒకరు అరసమని ఒకరు విరసమని ఒకరు ఇంకోరని ఒకరు తెలంగాణ సాహిత్యమని ఇంకొకరు ఇంకొక సాహిత్యం పేజీలు పేజీలు రాసారు పేపర్లలో చాలామంది రోజు ఆంధ్రజ్యోతి చూసినా ఈనాడు చూసినా సాక్షి చూసినా వెలుగు చూసినా బీసీలు రాసిన ఆర్టికల్స్ చాలా తక్కువ ఇతరులు రాసినటువంటి అలి ఆర్టికల్స్ రోజు వస్తుంటాయి ఆర్టికల్స్ అని బుక్ రూపంలో తీసుకొచ్చి వాళ్ళు పేజీలు పేజీలు నింపి రేపటి సమాజానికి అందిస్తారు మనం రేపటి సమాజానికి ఏం అందిస్తున్నాం ఒక పూలే మహాత్మా జ్యోతిబా పూలే గులాంగిరి పుస్తకం రాస్తే కొద్దో గొప్ప అది తప్ప మనం బీసీ సమాజానికి అంబేద్కర్ గారు కుల నిర్మూలన పుస్తకం కానీ చాలా పుస్తకాలు రాసిండు ఆ సాహిత్యమే తప్ప ఇంకో సాహిత్యం లేదు మన సాహిత్యం మనకు లేనప్పుడు మన పుస్తకాలు మనకు లేనప్పుడు మన పిల్లలు ఎక్కడ చూస్తారు మన పిల్లలు క్రికెట్ ఆడలకు లేకపోతే ఫోన్లలో రకరకాలుగా చూస్తుంటారు కానీ కవులు రచయితలు చేయలేని పని ఎలా ఇలా ఆన్ డ్యూటీలో ఉండి కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినా కూడా ఈ పుస్తకాన్ని అద్భుతంగా మన బీసీలకు అందించినటువంటి నరారు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియస్తూ ఈరోజు ఒక విషయం నేను బస్ యాత్ర చేసినప్పుడు ఉస్నాబాదు పోయినా ఉస్నాబాదులో బస్ యాత్ర అవుతుంది బస్సు యాత్ర అయినప్పుడు గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన ఒక పెద్ద ఆయన వచ్చాడు ముసలాయన అయ్యా నువ్వు బీసీ నాయకుడు వినా అంటే అవునయ్యా మాట్లాడిన తర్వాత అన్ని విన్నాడు నేను చెప్పిన అరవై శాతం జనాభా మాది ఉంది అరవై శాతం ఉన్నోడు అడుక్కునుడేంది అరవై శాతం ఉన్నోడు ఇచ్చుడేంది అని నేను అడిగిన నా స్పీచ్లో మాట్లాడినా ఆయన అన్ని మాట్లాడిన బాగానే ఉంది ఒకటి అడుగుతా అన్నాడు ఏదన్నా ఇంజనీరింగ్ సీటు రావాలన్నా మెడికల్ సీట్ రావాలన్నా ఎక్కువ మార్కులు వస్తే ఆ సీట్లు వస్తాయి ఎక్కువ మార్కులు ఉంటేనే ఆ సీట్లు వస్తాయి ఉద్యోగం రావాలంటే ఎక్కువ మార్కులు ఉన్నోనికే ఉద్యోగం వస్తుంది ఎక్కువ మార్కులు ఉన్నోనికే చదువుకోవడానికి సీట్ వస్తుంది ఎక్కువ మార్కులు వచ్చినోనికే వానికి హయ్యెస్ట్ మార్కులు వచ్చినోనికే ఉద్యోగం వస్తుంది మరి అత్యధిక జనాభా ఉన్నోనికి రాజ్యాధికారం ఎందుకు వస్తలేదని అడిగి అత్యధిక జనాభా ఉన్నటువంటి అరవై శాతం మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలుపుకుంటే తొంభై శాతం మనం ఉన్నాం మరి ఎందుకు ఇరవై ఎనిమిది మంది ముఖ్యమంత్రులు అయితే ఒక్కరు కూడా బీసీ ముఖ్యమంత్రి ఎందుకు కావడం లేదు మరి అత్యధిక జనాభా ఆయనకు ఎందుకు రాజకీయ అధికారం చేతులకు రావడం లేదు అని అంటే మన బీసీ మీటింగ్లను ఇతర కులాల మీటింగ్లను ఒకసారి మనం పరిశీలిస్తే మన బీసీ మీటింగ్లు కుల సంఘాల మీటింగ్లు ఎక్కడ పెట్టినా తొంభై శాతం వినత్పత్రాలతో సరిపోతుంది రవీంద్ర భారతిలో రాజకీయంగా ఉన్న వాళ్ళు మాట్లాడాలంటే కొంత ఇబ్బంది నాకేమి ఇబ్బంది ఉండదు నేను ఓటు కొన్ని ఓటు అడిగేది ఉండదు నేను రేపు రాజకీయాలలో చేయి ఆపి ఎవని అయ్యా అప్ప అని దండం పెట్టేది ఉండదు రెడ్ల మీటింగ్ పెడితే మీరు చూడండి జేసీ దివాకర్ రెడ్డి కమ్యూనిస్టు ఉన్న రెడ్లు కాంగ్రెస్ ఉన్న రెడ్లు బీజేపీలు ఉన్న రెడ్లు టీఆర్ఎస్ ఉన్న రెడ్లు రవీంద్ర భారతిలో మీటింగ్ పెట్టి వాళ్ళ పిలుపు ఒకటే పిలిపిచ్చరు గంటల తరబడి ఉపన్యాసాలు ఇవ్వలే వాళ్ళు రెండు రెండు నినాదాలు ఇచ్చారు ఒకటి ఈ దేశానికి రాష్ట్రపతి నీలం సంజీవ రెడ్డి అయ్యాం అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఈ ఖమ్మంలో ఈ వెల్మోళ్ళు ఇద్దరు ఖమ్మంలో ఆరుగురు బాపనోళ్ళు ఇద్దరు తప్పించి మొత్తం ముఖ్యమంత్రులు మనమే ఇక మిగిలింది ఏముంది ప్రధానమంత్రి సీటు ఉంది ప్రధానమంత్రి సీటు మీద రెడ్డి నేట పెడతామో ఆలోచించండి అని పిలిపించారు ఆ తర్వాత ఏ పాటని ఇవని ఇవ్వని అది దొంగల పాట లంగల పాట మనకు అనవసరం గజ దొంగల పాట మనకు అనవసరం కానీ ఒక రెడ్డోనికి ఏ పార్టీ అయినా టికెట్ ఇస్తే వాడు ఎడ్డోడా గుడ్డోడా కాదు రెడ్డి సోదరులారా వాడు ఎడ్డోడా గుడ్డోడా అని చూసుకోవద్దు వాడు రెడ్డోడా కాడని చూసుకోండి ఓటు గుద్దండి చట్ట చట్టసభలో పంపేయండి అప్పుడే మన రాజ్యం వస్తుందని వాళ్ళు పిలిపించారు ఖమ్మలు మీటింగ్ పెట్టిరు ఖమ్మలు మీటింగ్ పెట్టి ఏం చేసారో తెలుసా ఏ భారతదేశం అంతా పరిపాలించడం జర్రైతే మన నాయుడు రాష్ట్రపతి ఏటోడు కానీ నరేంద్ర మోదీ గారు పాపం పెద్ద ఆయన సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా ఒక ఆదివాసీ బిడ్డకు రాష్ట్రపతి ఇచ్చాడు అది పోయింది జర్ర అయితే పోతుడి ముఖ్యమంత్రులం అయ్యాం అన్ని అయ్యాం కానీ మనం ఇప్పుడు భారతదేశాన్ని కాదు పరిపాలించేది ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి అమెరికాను మనం శాసించాలి అని చెప్పి వాళ్ళొక పిలిపిచ్చారు అందుకోసం అమెరికా ఎన్నికల్లో కమల హారీస్ అని ఖమ్మాం అని నిలబెట్టారు ఇప్పుడు చూడండి నేను పేపర్లలో నేను పేపర్ల పేరు చెప్పాను కానీ మళ్ళీ రాసే వార్తలు కూడా రేపు రోజు రాయారు నా పేపర్లు ఏమని తెలుగు అమెరికాలో సేనేట్లో ఉన్నాడు మనవాడే మనవాడే వంటి వాడు వాళ్ళ కులపోడే అందులో ఉన్నాడు మనవాడే ఇళ్ళ ఉన్నాడు మనోడే చివరికి కరో కరోనాలో రాజేందర్ అన్న కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ కష్టపడి మనం బతికిచ్చాడు అది వాస్తవం కరోనా ఇంజక్షన్ కనిపెడితే దానికి ఎంత పని చేసిందో ఏమైందో మళ్ళీ గుండెపోట్లు వస్తున్నాయి మన అందరికీ తెలుసు కుస్తున్నోడు కూస్తున్నట్టే పోతున్నాడు ఆ ఇంజక్షన్ కనుగొన్నది కూడా మనోడే మనలేవే అని చెప్పారు అంటే వాళ్ళు అంత చైతన్యంతో వాళ్ళు అంత చైతన్యంతో పోతుంటే మనం కూడా ఇంకా సబ్సిడీలు ఇంకా వినత్పత్రాలు అయ్యా అప్పల కాడ దండం దస్తకం పెట్టే కాడ ఉంటే మనకు రాజకీయ అధికారం రాదు నేను చివరిగా చెప్పేది ఏంటంటే చాలామంది అంటే ఒకరేమో కాంగ్రెస్లు ఉన్నాయన కాంగ్రెస్ శకం అంటారు బీజేపీలు ఉన్నోళ్ళు బీజేపీ శకం అంటారు టీఆర్ఎస్లు ఉన్నోళ్ళు టీఆర్ఎస్ శకం అంటారు నేను అంటున్నా మీ శకం ఏం ఆరంభమైందో నాకు తెలదు కానీ వంద వంద శాతం ఇప్పుడు బీసీల శకం ఆరంభమైంది రెండు వేల తొమ్ రెండు వేల తొమ్మిదిలో చూసుకోండి వండగు వంద శాతం బీసీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు ఎవరైనా సరే వందగు వంద శాతం బీసీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు కాబట్టి మనం ఏం చేయాలి పుండు ఒక ఒకరికైతే ఆయిట్మెంట్ ఇంకోడు రాయద్దు పుండు దాసోత్వణ కన్నా అయితే ఆయిట్మెంట్ కృష్ణభవన్ రావు కన్నా రాస్తే తక్కువ అవుతుందా కడుపు నొప్పి నాగులేస్తే ప్రకాశన్నకు మందుగోలేస్తే తక్కువ అవుతుందా మనము పార్టీలు జెండాలను పక్కన పెట్టాలి దయచేసి పార్టీలు జెండాలు మనకి కావు ఇప్పుడున్న రాజకీయ పార్టీల అగ్రకులాల నాయకులను చూసుకోండి ఒక రెడ్డి ఎనిమిది పార్టీలు మారిండు తెలంగాణలో ఎనిమిది పార్టీలు మళ్ళీ వాళ్ళ కొడుకులను తీసుకొచ్చు ఒక కమ్మ ఆరు పార్టీలో మారిండు మనోడు పార్టీకి ఒక పార్టీకి వెళ్ళి బీసీకి వస్తే సపోర్ట్ చేయాలంటే నా తాత బీసీ నా తాత పార్టీ నా తండ్రి పార్టీ నా అయ్యా పార్టీ నేను కూడా అదే పార్టీ అని బానిసత్వంలో ఉంటున్నాం కాబట్టి దయచేసి పుస్తకాల ద్వారానైనా వచ్చేది బీసీ వాదమే ఎవరు ఆపలేరు ఎవరు అడ్డుకున్నా కూడా అందరూ ఎందుకంటే పీసీసీ అధ్యక్షుడు మహేష్ అన్న కూడా చెప్పిండు ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి అవుతాడని అంటే ఆయన అర్థమైంది ఖచ్చితంగా వచ్చేసారి పెద్ద పదవి అన్నాడు తర్వాత ముఖ్యమంత్రి పదవి రెండోసారి అన్నాడు వచ్చేది బీసీ వాదమే అన్నాడు ఆల్రెడీ నరేంద్ర మోదీ గారు లాల్ బహదూర్ స్టేడియంలో లక్షల మంది సాక్షి చెప్పిండు తెలంగాణ గడ్డకు ఒక బీసీ ముఖ్యమంత్రిని అందిస్తా అని చెప్పి కాబట్టి కాంగ్రెస్ మహేష్ అని ఏం చెప్పిండు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారే చివరి ముఖ్యమంత్రి అని చెప్పగానే చెప్పిండు కాబట్టి ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా ఏది ఏమైనా మనం ఐక్యంగా ఉంటేనే సంఘటితంగా ఉంటేనే దయచేసి పార్టీలను పక్కన పెట్టి మన హక్కుల కోసం పోరాడితేనే ఇవాళ ఖచ్చితంగా మన రాజ్యాధికారం వస్తుంది మన రాజకీయ అధికారం వచ్చిన తర్వాత తమిళనాడు చూసుకోండి స్టాలిన్ గారు ఎప్పుడన్నా వినత్పత్రం పట్టుకుంటాడా అక్కడ తమిళనాడులో అగ్రకులాలు ఏమడుగుతున్నారు మా జనాభా ధామాస ప్రకారం మాకు మంత్రి పదవులు ఇవ్వండి అని తమిళనాడు అడుగుతున్నారు బీహార్లు అదే అడుగుతున్నారు కానీ ఇక్కడ మాత్రం అరవై శాతం ఉన్నోళ్ళం మా జనాభా ప్రకారమే మనం అడుక్కునే కాడున్నాం ఉన్నాం అడుక్కొద్దిగా రాజకీయాలను శాసించాలే శాసించే దిశగా మనం అందరం పోవాలని చెప్పి సందర్భంగా తెలియస్తూ మరొకసారి ఇంత గొప్ప పనిచేసినటువంటి నరవర్ సార్కి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ సెలవుస్కున్నాను